Jagan గారిని తీసుకున్నారు కదా, జగన్ అంటే ఇష్టమా అండి?
ఇష్టమైతే 5 సంవత్సరాల నుంచి తిరుగు లేకుండా పథకాలు వేస్తుంటాను.
ఈసారి గెలిపించుకుంటారా మరి?
50,000 మెజార్టీ తోటి ఇది గెలుస్తుందండి. పథకాలన్నీ ఇచ్చాం కాబట్టి 50,000 మెజార్టీ తోటి రాష్ట్రంలో కూడా ఈయనే సీఎం అవుతాడు.
50,000 మెజార్టీకి వస్తుంటారు. ఆయనే సీఎం అవుతారు. ఎన్ని సీట్లు వస్తాయంటారు?
130 సీట్లకు తగ్గ
130 సీట్లు తగ్గవా? ఏమో ప్రజల్లో వ్యతిరేకత ఉందని చెప్పి అంటున్నారు కదా.
లేదు, వ్యతిరేకం లేదు. ఎవరికి వ్యతిరేకం ఉందో? చంద్రబాబు వ్యతిరేకం ఉంది. ఆయన పెట్టిన పథకాలు ఇవాళ ప్రజల్లో వెళ్ళింది. అందుకని 10,000 మెజార్టీ ఎక్స్ట్రా వస్తుంది అనుకోండి.
జగన్ ఎందుకు తీసుకున్నారంటారు మీరు?
జగన్ ఎందుకంటే మా పథకాలు మంచిగా చేస్తున్నాడు, అన్ని చేస్తున్నాడు, సదుపాయం మంచి చేస్తున్నాడు. మేము వస్తాం, మా ఎమ్మెల్యే గారు చేస్తున్నాం. అదే
జగన్ పథకాలు ఇస్తున్నారు కాబట్టి గెలిపిస్తామని చెప్పి అనుకుంటున్నారా?
గెలిపిద్దామని, మా ఎమ్మెల్యే గారు గెలిపిద్దామని మేము అన్ని పథకాలు మంచి చేస్తున్నాం. మేము వచ్చి అన్ని పథకాలు అమ్మవారు కానీ అన్ని పథకాలు, రైతు భరోసా, ఇంటి అన్ని పథకాలు వస్తాయి.
మీకు ఏమేమి పథకాలు వచ్చినాయి?
అది అమ్మవారు రైతు కానీ చేయూత అని పింఛను అని వస్తున్నాయి.
సో కూటమిని ఎందుకు తీసుకున్నారండి?
కూటమి ద్వారా మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోడ్లు కానీ, లైట్లు కానీ, యువతకు జాబ్ కానీ, మద్యపాన నిషేధం కానీ ఎలాంటివి చేయకుండా కేవలం డబ్బు అనేటువంటి ఒక వ్యసనంలో జనాలను ముంచేసి కేవలం వాళ్ళ డబ్బుకే పరిమితం చేసి సోమరిపోతులుగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రం మొత్తం 13 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేశాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వస్తే యువతకు ఉద్యోగం వస్తుంది, ఉపాధి కలుగుతుంది, అన్ని విధాలుగా అన్ని రంగాల్లో కూడా ఆర్థికంగా యువత నేరుగా ప్రపంచానికే కనెక్ట్ అయ్యే విధంగా ఆర్థికంగా ఎదుగుదల ఉంటుందనే నేను చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎన్డీఏ కూటమికి ఓటు వేయాలని నిర్ణయించుకున్నాను.
వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు వద్దనుకుంటే ఆయన ఓన్లీ స్కీమ్స్ మీద ఫోకస్ చేశారు, డెవలప్మెంట్ మీద ఫోకస్ చేయలేదు అంటారు.
అంతేనండి, కేవలం ప్రతి ఒక్క వయసులో ఉండి పనిచేసుకునే వాళ్ళకు కూడా డబ్బులు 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 అనే డబ్బు అనేటువంటి ఒక ఆయుధాన్ని చూపించి డబ్బు ద్వారానే ఓటును కొనుక్కోగలుగుతున్నాడు. కానీ ఆర్థికంగా అభివృద్ధి లేదు, యువతకు ఉద్యోగాలు లేవు. ఎటు చూసినా గానీ యువతని మద్యం మత్తుల్లో దింపుతున్నాడు.
10 రూపాయలు ఇచ్చి పనులు చేస్తున్నాడు కానీ 10 రూపాయలు సంపాదించిన పనులు అయితే చేయలేదు.
లేదండి, చెత్త మీద పన్నేస్తున్నాడు, కరెంటు మీద పన్నేస్తున్నాడు, యువతకి మాదక ద్రవ్యాలు అలవాటు చేస్తున్నాడు, మాదక ద్రవ్యాలు మత్తు డ్రగ్స్ అనేటువంటి దాంట్లో తయారు చేస్తున్నారు.
మాదక ద్రవ్యాలు,
దళితులను కూడా అరాచకంగా మా నియోజకవర్గంలో అనంతబాబు అనేటువంటి వ్యక్తి ఒక దళితుల్ని చంపేసి ఒక బాధ్యత గల పదవులు ఉన్నటువంటి ఒక ఎమ్మెల్సీ ఒక డ్రైవర్ని చంపి కిరాతకంగా తీసుకెళ్లి వాళ్ళ ఇంట్లో డోర్ డెలివరీ చేస్తుందంటే అతని అధికారాన్ని
డ్రైవర్ని, కార్ డ్రైవర్ని సస్పెండ్ చేసి మళ్ళీ పార్టీలోకి ఎందుకు తీసుకున్నారంటారు?
అధికారంలో వాళ్ళు ఉన్నారండి. వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ముందు నుంచి ఏనుగు పోకూడదు, వెనక నుంచి చీమ పోయినా ఏం కాదని అనుకుంటున్నారు. ఒకటి మాత్రం గుర్తు పెట్టుకోవాలి, పొట్టోల్ని పొడుగోడు కొడితే పొడుగోల్ని పోచమ్మ కొట్టిందట. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరిగింది.
అలా జరిగిద్ది అంటారు, ఎన్ని సీట్లు వస్తాయంటారు కూటమికి?
కూటమికండి, కూటమికి వచ్చేసి ఖచ్చితంగా 145 నుంచి 150 సీట్లు ఖచ్చితంగా వస్తది.
ఇంకోటన్నా, ఇప్పుడు మీ లోక్సభ పరిధిలో అభ్యర్థులను కూడా చూపిస్తాను, ఎవరు కావాలో ఒకసారి చూస్ చేసుకోండి.
మేము గెలిపించుకున్న మా అక్క నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో చేసి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తుందనే నమ్మకం ఉండి ఈ రోజు మేము ఎంపీ స్థానంలో నిలబెట్టుకొని సగర్వంగా రేపొద్దున గెలిపించుకునేటువంటి మా నాయకురాలు, మా దశ మా దిశ, రేపొద్దున మేము గెలిచేటువంటి స్థానం మా అక్క సీతక్క.
ఇప్పుడు దాకా అరకు లోక్సభ పరిధిలో ఎప్పుడు కూడా టీడీపీ కావచ్చు, లేకపోతే వేరే పార్టీ గెలవదు, తెలిస్తే కాంగ్రెస్ పార్టీ లేకపోతే వైఎస్ఆర్సీపీ రెండే గెలిచినాయి కదా. మరి ఈసారి ఆ ఛాన్స్ ఉంటుంది అంటారా?
రంపచోడవరం అనేది తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఇప్పటి వరకు చేసినటువంటి ముఖ్యమంత్రులలో ఏ ఒక్క ముఖ్యమంత్రి కూడా ఇక్కడ బస చేసినటువంటి పరిస్థితి లేదు. అయితే గతంలో నందమూరి తారక రామారావు గారు ఏదే విధంగా బడుగులకి, బలహీన వర్గాల వారికి, వెనకబడిన కులాల వారికి అండగా నిలబడి పార్టీని ఏర్పాటు చేసి ఇలాంటి నక్సలైటు మావోయిజం ఉన్నటువంటి ఏరియాలు తెలిసి కూడా ఏజెన్సీలు కూడా అప్పట్లోనే 1900 ఆ టైంలో ఇక్కడికి వచ్చేసి బస చేసి రాత్రి నిద్రపోతే ఒక విలేకరు మీకు లాగానే అడిగారు, సార్ మీరు ఇంత నక్సలిజం మావోయిస్ట్ ఉన్న ఏరియాలో మీరు ఇక్కడ రాత్రి నిద్రపోతున్నారు, మీకు భయం లేదంటే నక్సలైట్ కూడా మళ్ళాంటి ఒక నాయకుడే బ్రదర్ అని సింపుల్ గా సమాధానం ఇచ్చి నక్సలిజాన్ని కూడా రూపుమాపినటువంటి నాయకుడు ఎన్టీ రామారావు గారు.
భయం లేదా అని చెప్పి అడిగారు.
అలాంటి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి చేసినటువంటి ఏరియా ఈ రంపచోడవరం కంచుకోట. ఇది తెలుగుదేశం పార్టీ కంచుకోట, గెలిచేది తెలుగుదేశం పార్టీ.
గీత గారు గతంలో కూడా ఇక్కడ ఎంపీగా చేసిన దాఖలాలు ఉన్నాయి కదా, అప్పుడు మీ ప్రాంతానికి ఏమైనా స్పెషల్ గా అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేశారా?
చాలా చాలా అభివృద్ధి చేశారండి, చాలా అంటే చాలా అభివృద్ధి చేశారు. యువత ఉపాధిలో కానీ, రోడ్లు కానీ, వాటర్ కానీ, కరెంటు కానీ, అన్ని విధాలుగా ఆరోగ్యపరంగా కానీ, పిల్లల చదువు విషయంలో కానీ అన్ని విధాలుగా చాలా బాగా చేశారు. మేము గెలిపించుకునేటువంటి వ్యక్తి.
ఇంకోటి ఒక చిన్న డౌట్ ఉంది ఏంటంటే, ఈమెను ఎవరు పిలవాలన్నా కానీ గీత అలా పిలవట్లేదు, గీతక్క గీతమ్మ అంటున్నారు, ఎందుకలా?
అమ్మని అమ్మనే పిలుస్తారండి. అమ్మ అంటే అందరికి అన్నం పెట్టేది కాబట్టి ఆ అమ్మ మా అందరికి పెట్టింది కాబట్టి ఈ రోజు మేము ఆ అమ్మకి విశ్వాసంగా ఓటు వేయాలనుకుంటున్నాం. అమ్మని వర్ణించడానికి ఇంతకు మించిన పదాలు లేవు.
ఎంత వస్తుంది అంటారు మెజార్టీ?
ఖచ్చితంగా భారీ బంపర్ మెజారిటీతో గెలిపించుకుంటున్నాం.
గెలిపించుకుంటారంట.
మేము మా గీతక్కని రాజ్యసభకు పంపించుకుంటున్నాం.
వైఎస్ఆర్సీపీని తీసుకున్నారు కదా, తీసుకోవడానికి గల కారణం ఏంటి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేము అనుకూలంగా ఉండటానికి ప్రధానమైన కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి పేదవాడికి నేనున్నాను అని చెప్పేసి అండగా ఇస్తూ ప్రతి కుటుంబానికి సంక్షేమం అందిస్తున్నారు. కాబట్టి నిరంతరం పేద ప్రజల కోసం తప్పిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి అండగా ఉండాలని చెప్పేసి మేము అందరం కూడా చాలా మా కాచవరం గ్రామం అయితేనేమి, కూనవరం మండలం అయితేనేమి, రంపచోడవరం నియోజకవర్గంలో, అదే విధంగా ముఖ్యంగా ఈ రంపచోడవరం నియోజకవర్గంలో అనంతబాబు గారు, ఎమ్మెల్సీ అనంతబాబు గారు మాకు ఏ చిన్న కష్టం వచ్చినా గానీ నేనున్నాను అంటూ భరోసా ఇస్తూ మా కష్టాన్ని అతని కష్టంగా భావిస్తూ మమ్మల్ని కంటికి రెప్పలాగా ఈ నియోజకవర్గాన్ని మమ్మల్ని మా పేద ప్రజల్ని కాపాడుకుంటూ వస్తున్న ముఖ్యంగా కేవలం మా అనంతబాబు గారి వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలు అయితేనేమండి, మేము ఈ రోజు ఇంత సంతోషంగా ఉంటున్నాం అంటే మేము చాలా నిరుపేదలం అండి. మాకు ఎన్నో సంక్షేమ పథకాలు తగిలి, నేను ఆటో డ్రైవర్ని, ఆటో వెళ్తే మాకు సంవత్సరానికి 10,000 రూపాయలు వస్తాయి, వాహన మిత్ర వస్తుంది, మా ఆవిడ టైలరింగ్ చేస్తుందండి, ఆ టైలరింగ్ డబ్బులు వస్తాయి,
వాహన మిత్ర వస్తుంది, మా పిల్లలు చదువుతున్నారు,
మా అమ్మఒడి, రకరకాల అన్ని పథకాలు మా కుటుంబంలోనే ఇంచుమించు మా నాన్నగారు ఓల్డ్ ఏజ్ పెన్షన్ 3,000 రూపాయల దాకా పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి 3,000 రూపాయల వరకు పెంచుతున్నాను. ఫస్ట్ హామీ ఎన్నికల్లో ఏ హామీ అయితే ఇచ్చారో 99% ఎన్నికల్లో ఏ హామీలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారో ప్రతి హామీని కూడా ప్రతిదీ కూడా ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి అమలు పరిచింది.
అన్ని వచ్చినాయి అంటారు.
కాబట్టి మేము ఖచ్చితంగా చివరి వరకు కూడా, తుది శ్వాస వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, అనంతబాబు గారికి ఎప్పుడు ఎల్లవేళలా మేము వారితోటే ఉండి వారితోటే కొనసాగించాలని చెప్పేసి
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
నా ఎమ్మెల్యే నాగులపల్లి ధనలక్ష్మి గారు.
ఆమె కన్నా ఆనంద్ బాబు గారికి ఫాలోయింగ్ ఎక్కువ ఉంది ఈడ.
అనంతబాబు గారు అంటే ఇప్పుడు ఎమ్మెల్యే గారు, వాస్తవంగా ఎమ్మెల్యే గారు మనిషి అనంతబాబు గారు వేరు వేరుగా చూడాల్సిన అవసరం లేదండి. సమస్య ఎమ్మెల్యే గారికి చెప్పినా, బాబు గారికి చెప్పినా, ఎవరికి చెప్పినా కానీ సమస్య అయితే ఇమ్మీడియట్ గా సార్ మాకు ఈ కష్టం వచ్చిందని ఒక చిన్న ఫోన్ కాల్ చేస్తే ఎమ్మటే రెస్పాండ్ అయ్యి ఆ పని అయిపోయిందా లేదని చెప్పేసి మేము కూడా అతనికి చెప్పడం మర్చిపోతే కూడా అతను ఫోన్ చేసి పని సాయంత్రం కన్నా ఎంతవరకు వచ్చింది, పని అయిపోయిందా లేదా అని చెప్పేసి మేకప్ చేస్తాం. కాబట్టి నిరంతరం కూడా చివరి వరకు కూడా మేము అనంతబాబు గారితో మా ప్రయాణం, ఎమ్మెల్యే ధనలక్ష్మి గారితో మా ప్రయాణం అండి.
సరే, ఇది ఎందుకు వద్దు?
ఇది ఎందుకు 2014లోనే అధికారంలోకి వచ్చారండి వీళ్ళు. ఎన్నో రకాల హామీలు ఇచ్చారు. నేను డిగ్రీ చదువుకున్నా, ఆటో వెళ్తున్నా, ఉద్యోగం రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పాడు. కూనవరం మండలంలో ఒక్క నిరుద్యోగ భృతి ఒక్కరికి కూడా రాలేదండి. ఇంత మోసపూరితమైన హామీలు ఇస్తూ గతంలో అధికారంలో వచ్చి ఏమీ చేయలేదు. కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా మేము దూరంగా పెడుతున్నాం. దూరంగా పెట్టడానికి ప్రధానమైన కారణం కూడా ఇదే. ఖచ్చితంగా ఎన్నో రకాల హామీలు ఇచ్చారు, ఎన్నో రకాల హామీలు, రైతు రుణమాఫీలు అన్నారు, బేషరతుగా డ్వాక్రా రుణమాఫీలు చేస్తానని చెప్పినటువంటి ఇదే ఇదే దేని మీదే వచ్చారు, దేని మీదే వాళ్ళు ఫస్ట్ ఎలక్షన్లో వచ్చారు. అప్పుడు కూడా ఏ ఒక్క రుణమాఫీ అని చేశారా, రైతు రుణమాఫీ అని చేశారా, ఏమన్నా కనీసం 1% హామీలు కూడా అమలు చేయకుండా 2014లో అధికారంలోకి వచ్చారు. కాబట్టి ఆ అధికారంలోకి వచ్చి మోసపూరితమైన హామీ ఇస్తామని చెప్పి ఇప్పుడు కూడా వస్తారు, మాకు తెలుసు. ఇప్పుడు కూడా వస్తారు. ఇప్పుడు కూడా వచ్చి మేము తల్లికి వందనం ఇస్తాము, లేకపోతే అమ్మ ఒడి ఇస్తాము, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి మేము అమ్మఒడి కింద 15,000 లెక్క ముగ్గురున్నా నలుగురున్నా ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారండి. గతంలో అధికారంలో హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి ఏమీ చేయకుండా ఇప్పుడు కూడా వచ్చి అందరినీ అన్ని సార్లు మోసం చేయలేరండి. ఎప్పుడో ఒకసారి ఖచ్చితంగా ఎవరో ఒకరు తెలుసుకుంటాం. ఏదో ఒక సందర్భంలో ఫస్ట్ మేము 2014లో మోసపోయిన మాట వాస్తవమే, కానీ ఈసారి కూడా మేము మోసపోవడానికి సిద్ధంగా లేము. మా రంపచోడవరం నియోజకవర్గం అంటే క్లీన్ రంపచోడవరం నియోజకవర్గం పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారికి, అనంతబాబు గారికి అభిమానంగా చివరి వరకు మా కూనవరం మండలం అయితే పర్టికులర్గా
ఎన్ని సీట్లు వస్తాయంటారు వైఎస్ఆర్సీపీకి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 135 నుంచి 145 సీట్లు పక్కాగా వస్తాయని చెప్పేసి మా నమ్మకం.